హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మనం చిన్న తిరుపతి వెళ్తున్నామండి. సో స్కూటీ తీసేసుకుని ఈవినింగ్ చల్లగాలిలో ఈవినింగ్ అయితేనే మనం వెళ్ళగలమండి. ఎందుకంటే మార్నింగ్ చాలా రష్ ఉంటుంది. చాలామంది మొక్కు తీర్చుకుని నడిచి వచ్చేవాళ్ళు అలా చాలామంది వస్తూ ఉన్నారు. అందరూ కాలినడకన కాకినాడ నుంచి, పిఠాపురాల నుంచి, పెద్దాపురం నుంచి, చాలా చాలా మారుమూల గ్రామాల నుంచి కూడా నడిచి వస్తున్నారండి. మా ఊరైతే పక్కనే అండి, ఒక దగ్గర దగ్గర త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. మా ఊరు తర్వాత చదలాడ, చదలాడ మీద నుంచి నేను స్టార్ట్ అయ్యాను. చూసారు కదండి ఎంట్రన్స్ మనకి లోపల ఈ గ్రిల్స్ అయ్యి కూడా ఇవన్నీ కూడా పెట్టేశారు ఇప్పుడు. ఒకప్పుడు ఏముండేవి కాదు. మేము చిన్నప్పటి నుంచి ఈ గుడికి వెళ్తూ ఉండేదాన్ని, మా ఊరు పక్కనే కాబట్టి. మనకి గజస్తంభం దగ్గర నుంచి చూసినా సరే లోపల ఉన్న దేవుడు చాలా మంచిగా కనిపిస్తాడు. ఈ గుడి స్పెషాలిటీ ఏంటంటే ఆ గుడికి ఎవరు ఎంత హైట్లో ఉంటే అంత హైట్లోని దేవుడు కనిపిస్తాడండి. అంటే మనం దాన్ని ఎలా చెక్ చేయొచ్చు అంటే మనం కిందకు బెండ్ అయ్యి చూడొచ్చు. బెండ్ అయ్యి చూసినా సరే మనకి ఈక్వల్ హైట్లో దేవుడు కనిపిస్తాడు. అండ్ నుంచుని చూసినా సరే మనకి ఈక్వల్ హైట్లో కనిపిస్తాడు. మాకు ఎప్పుడు క్యాంపెయినింగ్ వేసినా కన్ఫామ్గా చదలాడ వేసినా తిరుపతి వేసినా ఈ గుడికి నడిచి కన్ఫామ్గా వెళ్ళిపోతారండి స్టాఫ్ అందరూ కూడా దేవుణ్ణి దర్శనం చేసుకుంటారు. గుడి అయితే చాలా స్పేషియస్గా ఉంటుంది. చాలా గ్రిల్స్ ఇవన్నీ పెట్టారు కాబట్టి ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బందులు ఏమీ ఉండవు దర్శనానికి. అది కూడా దర్శనం అది మార్నింగ్ టైమ్స్ అయితే కొంచెం లైన్ అది ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చాలామంది వస్తున్నారు కదా. ఈవినింగ్ టైమ్స్ అయితే కొంచెం తక్కువ వస్తారు, తక్కువగానే ఉంటుంది. సో అందుకని మనం ఈవినింగే వెళ్ళాము. సో లోపల గర్భగుడి దగ్గర నుంచి మనకు చుట్టూరు ఇలా తిరగడానికి ఉంటుందన్నమాట. సో చూడండి ఎంత క్లీన్గా ఉన్నదంటే చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడికక్కడ డస్ట్బిన్స్ ఇవన్నీ కూడా బాగా పెట్టారు. ఇది తొమ్మిది వేల సంవత్సరాల గుడి అండి. ఇది దేవతలు కట్టించిన గుడి. సో ఈ గుడికి ఎవరైతే ఏడు వారాలు వస్తామని మొక్కుకుని, పెళ్లి కాని వాళ్ళు ఏడు ఏడు వారాలు వస్తామని మొక్కుకున్నా, అండ్ అలాగే సంతానం లేని వాళ్ళు మొక్కుకున్నా వాళ్ళకి అన్న అనుకున్నట్టు అన్నీ కూడా జరుగుతాయంటండి.
తర్వాత గుడి బయటకు వచ్చాక అక్కడ ఒక మనకి బావి ఉంటుందండి. స్ట్రైట్గా వెళ్తే ఆ బావిని కవర్ చేయలేదు. అక్కడ ఒక బావి ఉంటుంది, దాంట్లో వాటర్ ఉంటాయి. అవి తాగితే సంతానం కలుగుతుందని కూడా అంటారు చాలామంది. అది ఎప్పుడో పురాతనమైన నుంచి అది జరుగుతున్నదంటండి. అలా అందుకని అందరూ భక్తులు నమ్ముతారు. ఇక్కడ చూడండి ఇలా స్లోప్లా ఉంది కదా, దాన్ని మీదకి చాలామంది కుర్రోళ్ళు పైకి ఎక్కేసి పైకి కూడా వెళ్తారు, పైకి ఎక్క ఎక్కచ్చు. అయితే మనం అంత సాహసం చేయలేం కదా, సో అందుకని ఏమి ఎక్కట్లేదు అనమాట. మనకి లోపల ఎలాగ సర్కిల్లా ఉంటుందో బయట అంతా కూడా చాలా స్పేషియస్గా ఉంటుందండి. ఇక్కడ ఫ్లోర్స్ ఇవన్నీ చేసేసారు. ఇంతకు ముందు అయితే ఇక్కడ ఏమీ ఉండేవి కాదు, ఎక్కడికక్కడ చిన్న చిన్న గ్రాస్ అది మొక్కలు అలా ఉండేవి. ఇప్పుడు ఏమీ లేకుండా మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసారు. అండ్ అలాగే చాలా రాళ్ళు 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 మీద ఇలా పెడతారు కదండి, అంటే బిల్డింగ్స్ కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి పెద్ద తిరుపతిలో అది ఎలా పెడతారు కదా, సో అలాగే పెట్టి ఉండేవండి ఇవన్నీ కూడా. ఇక్కడ అవన్నీ తీసేసి ఇప్పుడు ఇలాగ మోడల్ చేసారు, రీమోడల్ చేస్తారు మొత్తం అంతా. అక్కడ హాల్లో ఉంది కదండి, ఆ ప్లేస్లోనే ఆ భోజనాలు అవి పెడతారండి. క్లాసికల్ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్లు కూడా చేస్తారు. అక్కడ మనకి ఒక ద్వారం కనిపించింది కదండి, అదే వైకుంఠ ద్వారము, ఉత్తర ద్వారం అండి. మనకి ఇక్కడ చెట్లు అన్నీ కూడా ఉన్నాయి, మంచిగా స్పేషియస్గా బాగానే ఉంది, అంతా బాగానే మెయింటైన్ చేశారు. కానీ ఇక్కడ ఈ కొలను ఉంటుందండి, అది మాత్రం సరిగ్గా క్లీన్ చేయలేదు. దానిలో ఏవేవో కూడా ఉన్నాయి. చుట్టుపక్కల ఉన్న పక్కనే ఉన్న గుడులు కూడా ఇక్కడ ఎక్కువగానే ఉంటాయి. ఇది చూపిస్తున్నది అయితే శివుడు గుడి అండి. శివుడు గుడిలో కూడా దర్శనం చేసుకున్నాము. ఆ గుడికి వచ్చిన వాడు ఈ గుడికి కూడా వస్తారు చాలామంది. మంచిగా దర్శనం అయింది. డే చాలా బాగా స్పెండ్ చేశాను. మంచిగా దేవుడి దర్శనం అయింది కాబట్టి ఇంక అక్కడి నుంచి ఇంకా అలా ఇంటికి వెళ్తున్నానండి.